Audio Jungle.
Badvel ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేశాం. ఈ నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు ఎన్నికల్లో కూడా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తూ ఉన్నది. దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ S C, S T, B C, minority కాపులను ఐక్యం చేసుకుంటూ ఎన్నికల్లో బరి బరిలో వస్తూ కర్ణాటకలో రెండు ఎమ్మెల్యేలు సాధించాం, కుష్టగి, బెటరాయిన్పుర. మొన్న ఎన్నికల్లో నేను కామన్ మ్యాన్ని, అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, బీహార్లో కూడా పార్లమెంటులో కొన్ని టికెట్లు రాబోతా ఉన్నాయి. రానున్న రోజుల్లో ఈ రాజ్యాధికారం అనేది ఎవరి బాబు సొత్తు కాదు, మన సొత్తు. డెబ్బై ఏడు వర్ధిల్లాలి S C B S C S T B C minority కాపుల ఐక్యత. నా పేరు షేక్ జలీల్, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు. నేను మంగళగిరి అసెంబ్లీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. మంగళగిరి నియోజకవర్గంలో పెదవడ్లపూడి గ్రామం. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో నేను స్థాపించాను. అప్పుడు నూట పది పార్లమెంటు స్థానాలు పోటీ చేయించాను. మరి ఇప్పుడు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నది. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తుని కేటాయించింది. మరి అదేవిధంగా కర్ణాటక, ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీరు, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో కూడా జనసేనకు కేటాయించిన గాజు గ్లాస్ కేటాయించడం జరిగింది. బకెట్ గుర్తు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రకు కామన్ సింబల్గా కేంద్ర ఎన్నికల సంఘం కేటాయించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాపులకు రాజ్యాధికారం దక్కాలనే ఆలోచనతో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడం జరిగింది. కేవలం ఈ రాష్ట్రంలో రెండు కుటుంబాలు పరిపాలిస్తూ ఉన్నాయి. ఆ రెండు కుటుంబాలకు బానిసలుగా మిగతా కులాలు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రి పదవులు, అనేక పదవులు ఇస్తూ ఉన్నారు. కానీ ప్రయోజనం లేకుండా పోతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే రాజధాని ఉండిద్ది, అది అమరావతి అని నరేంద్ర మోడీ చేత శంకుస్థాపన చేసినాక, అధికారంలోకి వచ్చినాక మూడు రాజధానులు అని చెప్పి ఒక పక్క ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, ప్రత్యేక రాయలసీమ, ఈ మూడు ప్రాంతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తూ మరి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసిన అమరావతి రాజధానినే కాదని ప్రాంతీయ విద్వేషాలు సృష్టిస్తున్న ముఖ్యమంత్రి మనకు అవసరమా అని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్కొక్క కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ కార్పొరేషన్లకు కేవలం జీతాలు ఇచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలను, కాపులను బానిసలుగా చేసుకొని మరి మద్యం ప్రభుత్వ దుకాణం అని మద్యం పెట్టి మరి ఆన్లైన్ కాకుండా సొంతగా స్వతహాగా డబ్బులు తీసుకొని అదేవిధంగా జేపీ పవర్ వెంచర్ పేరుతో ఒక సంస్థని స్థాపించి ఆ ఇసుకని కూడా అమ్ముకుంటా ఉన్నారు. రియల్ ఎస్టేట్ దందాలైతే ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, బలహీనులు ఎవరైతే ఉంటారో, ఎస్సీలు, ముస్లింలు ఎవరైతే ఉంటారో, బీసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ భూముల్ని ఆక్ర ఆక్రమించుకొని కాలేజీల్లో ముస్లిం పిల్లల చదువుకునే పిల్లలపై కూడా డ్రగ్స్, ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ విపరీతంగా ఈ పెట్టి పోషిస్తున్న ప్రభుత్వం మనకు అవసరమా అడుగుతా ఉన్నాం. ఒక ఆడపిల్ల కాలేజీకి వెళ్ళి ఆ కాలేజీకి వెళ్ళిన పిల్ల అయ్యా నాకు మానభంగం జరిగింది అంటే పోలీస్ స్టేషన్లో కేసులు కట్టలేని పరిస్థితి. ఆ కేసులు కట్టాలంటే మంత్రులు, ఎమ్మెల్యేలు పైరవీలు చేస్తూ ఉన్న ఇటువంటి మహిళలకి రక్షణ లేని వాళ్ళకి మనకు ఓట్లు వేయాలా అని అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి కేవలం తండ్రి ఆశయాలు నిలబడతారని ఒక్కసారి అని అవకాశం ఇస్తే తల్లిని కూడా దూరం చేసుకున్నాడు, చెల్లిని కూడా దూరం చేసుకున్నాడు. తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడు అనేది మనం ఆలోచన చేయాల్సిన బాధ్యత ఉంది.
బలవుతున్న క్రిస్టియన్స్, బలవుతున్న ముస్లిమ్స్, బీసీలు ఒకసారి ఆలోచన చేయండి. ఈ రెండు కుల కుమ్ములాటలు మనం నాశనం అయిపోతా ఉన్నాం, నష్టపోతా ఉన్నాం. ఈరోజు చూడండి, మన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలక్షన్ ముందు బైబిల్ పట్టిందండి సంఖలో, ఎలక్షన్ తర్వాత భగవద్గీత పట్టింది. ఎలక్షన్ ముందు బైబిల్ బట్టి ఓట్లు వేయించుకొని ఎంత దుర్మార్గంగా ఎస్సీలని ఓచుకోత కోసారు, ఎంత దుర్మార్గంగా ఎస్సీ పథకాన్ని రద్దు చేశాడు మనం చూస్తూ ఉన్నాం. ఎంతమందిని చంపారు ఎస్సీలని. ఎస్పెషల్లీ మాల సామాజిక ఆలోచన చేయండి క్రిస్టియన్ సోదరులారా. మనకి ఓటు హక్కు ఇచ్చింది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, రిజర్వేషన్ ఇచ్చింది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, ఉద్యోగులు ఇచ్చింది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాజ్యాంగం మనకి కల్పించింది. వాళ్ళ డ్యూటీ అది. అంతేగాని వాళ్ళ మీద మీకు సానుభూతి వద్దు. మన ఓటు ఇచ్చింది వాళ్ళకి ఏమైనా కాదు బాబాసాహెబ్ అంబేద్కర్. మీ ఓట్లు మీరు వేసుకొని మంచి పరిపాలన తీసుకోమని ఓటు హక్కిస్తే మన ఓటుని రహస్యంగా పోయి మన శత్రువు అయినటువంటి వీళ్ళకి వేసి వస్తూ ఉన్నాం. దుర్మార్గము. ఆలోచన చేయండి ప్రజలారా. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు మళ్ళీ అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు. యూనివర్సిటీలు అయితే ఘోరంగా చేసేసారు. తాగుబోతులు ఒక వ్యవస్థగా విశ్వవిద్యాలయాల్ని ఒక కులానికి ఒక వర్గానికి కట్టబెట్టి దాన్ని నాశనం చేశారు. కాబట్టి వీళ్ళు నాశనం చేయడం వీళ్ళ పని. ఆలోచన, దయచేసి ఆలోచన చేయండి. ఓటును ఉపయోగించుకోండి. వాళ్ళ అవకాశం రాదు ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ మన తరం వస్తూ మన పిల్లలు వస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? ఒక వ్యక్తి ఒక రోజుకి మంచి ఫుడ్ తినాలంటే టూ ఫార్టీ క్యాలరీస్ ఫుడ్ కావాలి అంటే టూ ఫార్టీ క్యాలరీ ఫుడ్ కావాలంటే five six hundred per day కావాలి. అంటే నెలకి పదిహేను వేలు నీ ఫుడ్కే కావాలి. వాలంటీర్లారా మీకు ఇచ్చే జీతం ఎంత? పదిహేను ఇరవై వేలు. అంటే నీ ఫుడ్ తింటే ఐదు వేలకి నువ్వు ఎంత బాధ్యత చేస్తున్నావు? రెండు లక్షల అరవై ఎనిమిది వేలు వాలంటీర్స్ ఉన్నారు. మీరు ఎందుకండి వాళ్ళ కోసం కష్టపడతారు? మీరు ఒక పార్టీ పెట్టండి, రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఒక పార్టీ పెట్టి ఎమ్మెల్యే కలవండి, అసెంబ్లీ కలవండి. అప్పుడు మీ బడ్జెట్ లక్షల బడ్జెట్ డీజిల్లోకి వస్తుంది కదా. నువ్వు పేద గరీబులకి సేవ చేయొచ్చు కదా. కాబట్టి వాలంటీర్ని ప్రత్యేకంగా కోరుతాను, దయచేసి మీరు అన్నదమ్ముల అక్షలు లాంటి వాళ్ళు, వాళ్ళ యుద్ధంలో మీరు పార్టిసిపేట్ చేయొద్దు. వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం, వాడి స్వార్థం కోసం, వాడు రాజు అవడం కోసం మిమ్మల్ని ఉపయోగించి మీ పేదరికాన్ని ఉపయోగించుకొని ఆడుకుంటున్నారు. కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏం చేయట్లేదు. పెన్షన్స్ అనేది గవర్నమెంట్ డబ్బులు, ప్రభుత్వ యంత్రాంగం ఉంది. ఒక ఆయన ఇవ్వమంటాడు, ఒక ఆయన వద్దంటాడు. మీరెవరండి? మీకేం సంబంధం? ఇది గవర్నమెంట్ డబ్బులు, ప్రభుత్వ డబ్బులు, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, యంత్రాంగం ఇస్తుంది కదా. నువ్వెవడండి వద్దని చెప్పడానికి? కూడా నాటకాలు ఆడుతున్నారు మీ ఇద్దరు. ఎలక్షన్ అయిన తర్వాత జూన్ నాలుగు తర్వాత మీరు ఆ ప్రభుత్వం ఏర్పడితే అప్పుడు మాట్లాడండి. ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు? తర్వాత అసెంబ్లీలో వీళ్ళు ప్రవర్తించే తీరు సిగ్గుచేటు. మీరు బూతులు వేస్తే, మీకు బూతులు వేస్తే మీ ఇళ్ళలో తిట్టుకోండి. ఇళ్ళలో మీ చెప్పకూడదు, మీ ఇంట్లో మీ అక్క చెల్లెలతో తిట్టుకోండి అండి బూతులు. అసెంబ్లీలో తిడతారు. అసెంబ్లీ ఏంటది? ఒక పవిత్ర స్థలం. సో పది మందికి మేలు చేయడానికి వచ్చారు, చెప్పులు చూపించుకుంటారు, కొట్టుకుంటారు. కాబట్టి ఇటువంటి పార్టీలకి మనం బుద్ధి చెప్పాలని దయచేసి ఓటు వేయొద్దు వాళ్ళకి. మీ అందరికి కాలు మొక్కి చెప్తారు ప్రజలారా, దయచేసి ఓటు అనేది వీళ్ళకి వేయొద్దు. ఓటు ఒక ఆయుధం, ఆయుధాన్ని ఉపయోగించుకుందాం. ఒక అవకాశం వచ్చింది. బహుజన కులాలారా ఏకంగా అండి, మేధావులారా ఏకంగా అండి, నిరుద్యోగులారా ఏకంగా అండి. నీ శత్రువు నువ్వే పెంచి పోషించుకుంటున్నావు కాబట్టి అర్థం చేసుకొని ఓటు హక్కును ఉపయోగించుకొని భావితరాల భవిష్యత్తు కోసం మీరందరూ ఆలోచిస్తారని కోరుకుంటూ, సో ఈ ఫ్రంట్లో భాగస్వామి పార్టీలు అయినటువంటి ప్రబుద్ధ బహుజన పార్టీ అధ్యక్షులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.